జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ రోజున మీ అందరికీ తెలుసు, తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ఏ విధమైన అపచారాలు జరిగినాయో అని. ఒక్క తిరుమలలోనే కాదు, చాలా దేవాలయాల పైన దాడులు జరిగినాయి, అర్చకుల మీద దాడులు జరిగినాయి, అదేవిధంగా ఎన్నో అపచారాలు జరిగినాయి. ఇప్పుడు ఈ అపచారాలన్నిటికీ మనం ప్రాయశ్చిత్తం చేసుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఎవరో మన గుళ్ళల్లోకి వస్తారు, ఏవేవో అపచారాలు చేసుకుంటూ ఉంటారు, మనం మాత్రం ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఉంటాం. ఇదేనా మనకు తెలిసింది? అసలు గుళ్ళల్లో అపచారాలు ఎందుకు చేస్తున్నారు? మీరు ఎప్పుడైనా గమనించారా? ఏ మసీదులో అయినా అపచారం జరిగిందని, లేదా ఏ చర్చిలో అయినా అపచారం జరిగిందని? అక్కడ జరగట్లేదు. కారణం, మసీదులు కానీ చర్చిలు కానీ అక్కడి మత పెద్దల చేతుల్లో ఉన్నాయి. కానీ మన దేవాలయాలు మన మత పెద్దల చేతుల్లో కాకుండా ప్రభుత్వాల అధీనంలో ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు వారి కింద తొత్తులుగా పనిచేసే రాజకీయ నిరుద్యోగులకి, లిక్కరు వ్యాపారం చేసే వాళ్ళకి, మన ప్రసాదాలు తింటేనే మేలపడిపోతాం అనుకున్న వాళ్ళకి అక్కడ స్థానం కల్పించడం వల్ల వాళ్ళకి మన హిందూ ధర్మం మీద, మన దేవుళ్ళ మీద గౌరవం లేకపోవడం వల్ల వాళ్ళకి ఇష్టం వచ్చిన ఇష్టారీతిలో వారు ప్రవర్తన చేస్తున్నారు. వీటన్నిటినీ మనం అరికట్టాలంటే మన దేవాలయాలు మన చేతుల్లోనే ఉండాలి, మన ధార్మిక పెద్దల చేతుల్లోనే ఉండాలి. అలాగే ఈ రాజకీయ నిరుద్యోగులు కానీ ఈ గుడి పరిసరాల్లో ఉండడానికి వీల్లేదు. అలాగే గుళ్ళల్లో చాలా మంది అన్యమతస్తులు హిందూ పేర్లతో ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా వెంటనే తీసివేయాలి. అలాగే ఈ రాజకీయ నాయకులు హిందువుల దగ్గరికి వచ్చేటప్పటికే మీది కులం మీది కులం అని మనల్ని కులాల వారీగా రెచ్చగొడుతూ ఉన్నారు. అదే మిగతా వాళ్ళ దగ్గరికి అయితే, అయ్యా మీకు మసీదు కట్టిస్తాం, మీ కులాలకు జీతాలు ఇస్తాం, మీకు చర్చిలు కట్టిస్తాం, మీ పాస్టర్లకు జీతాలు ఇస్తాం అంటున్నారే కానీ ఏనాడైనా మన దగ్గరకు వచ్చి మీకు గుడి కట్టిస్తామన్నారా? లేదు. మీ అర్చకులు జీతాలు పెంచుతామన్నారా? లేదు. ధూపదీప నైవేద్యాన్ని డబ్బులు ఇస్తామన్నారా? లేదు. ఎందుకంటే వారు హిందువులని కులాల వారీగా విభజించి మనల్ని ఐక్యత లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఏ రాజకీయ నాయకుడైనా వచ్చి మీది కులం, మీకు ఇన్ని కుల ఓట్లు ఉన్నాయి అని అంటే వారు పక్కా హిందూ ద్రోహిని గమనించండి. మనం కులాలను పక్కన పెట్టి హిందువులుగా ఐక్యం కానప్పుడు మన ధర్మం నశించిపోతుంది. మన ధర్మమే లేనప్పుడు ఇంకా కులం ఎక్కడిది? కాబట్టి హిందూ బంధువులారా అందరూ గమనించండి, కులాన్ని పక్కన పెడదాం, హిందువులుగా ఐక్యం అవుదాం, పార్టీలకు అతీతంగా అందరం కలుద్దాం. హిందూ ధర్మానికి వచ్చినప్పుడు మనందరం కూడా ఐక్యమవుదాం. మీరు గమనించండి.
పశువుల మీదకి ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు పార్టీలతో సంబంధం లేకుండా ముఖ్యమంత్రి ఏకమవుతారు. అలాగే క్రిస్టియన్లు కూడా చర్చి మీదకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా ఏకమవుతారు. వాళ్ళని చూసి మనం సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం కులాన్ని పక్కన పెట్టి మతపరంగా అందరం ఐక్యమవుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులుగానే జన్మిద్దాం, హిందువులుగానే మరణిద్దాం. ముఖ్యంగా ఇప్పుడు జరిగినటువంటి తిరుమలలో జరిగినటువంటి ఘటనలు చూస్తే మనకు గుర్తొస్తుంది. ద్వాపరయుగం ముగింపు కాబోయే ముందు కౌరవ సభలో ద్రౌపదికి వివస్త్రం చేస్తున్న సమయంలో అతిరథ మహారాజులందరూ అక్కడే ఉన్నారు. కానీ ఇది తప్పు అని చెప్పేవాళ్ళు ఒక్కరు లేరు. అదే సందర్భంలో అదేంటి తాతగారు, ఆ రోజు బట్టలు వస్తున్నప్పుడు ఒక్క కూడా చెప్పలేదు ఇది తప్పు అని, ఇవాళ నేను నవ్వితే తప్పంటున్నారేంటి అని అన్నదట. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మా నేను కౌరవుల చెంత ఎవరైతే కాపాడతారో, మన హిందూ ధర్మం కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళనే మనం గెలిపించుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మాట చేస్తారు, కానీ చేతల్లో చూపరు. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు ఉన్నారు, నరేంద్ర మోడీ గారు, పరమధార్మం గౌరవిద్దాం అంతేగాని మన దేవాలయాలు మనకు ఎవరైనా ఒక ఇస్తాడా, ఒక షాప్ ఇస్తాడా? ఇవ్వడు. కానీ మన వాళ్ళు మొత్తం షాపులు వాళ్ళకే ఇస్తున్నారు. ఎందుకని? అది మనలో లేనటువంటి అనైక్యత. ఆ అనైక్యతను పోగొట్టుకోవాలి, ఐకమత్యంగా ఉండాలి. ఇది చాలా రాబోయే రోజుల్లో చాలా దుఃఖ పరిణామాలు ఎదుర్కోగలుగుతాం మనం. వాటిని తిప్పుకొట్టాలంటే హిందువులందరూ కులంతో పనిలేదు, గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. హిందూ అయినప్పుడు పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఒక జట్టులో ఏర్పడి మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన ధర్మం కోసం అడుగు ముందుకు వేయాలి. ఇలా మేము చదువుతుంటే అబ్బో ఏం చేస్తారులే అంటారు, కానీ చెయ్యాలి. చేయకపోతే మన ధర్మం నిలబడదు. ఎక్కువ రోజులు లేదు, ఇంకా 20 సంవత్సరాల్లోనే మనం చాలా దారుణాలు ఎదుర్కోబోతున్నాం. అది ఒక సర్వే చేయడం వెల్లడించింది, హిందూ ధర్మం త్వరలో దెబ్బతింటుంది అని. కనుక ప్రతి ఒక్కరు కూడా మన ఇళ్ల ముందు కానీ మన గుళ్ళ ముందు కానీ ఏమన్నా ప్రార్థనా సభలు పెడితే అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎదిరించి మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన ధర్మాన్ని నిలబెట్టాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.